శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ముండకోపనిషత్తులో ఆద్యంతములు లేని ఆ గోవు సమస్త ప్రాణులకు మాత అని, శ్వేతాశ్వేతర ఉపనిషత్తును ఒకే వృక్షంపై ఉన్న ఈశ్వరుని అతని యొక్క మహిమను తెలుసుకోవాలని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. భగవద్గీతలో కూడా నాకు పర అపర అను రెండు ప్రకృతులు ఉన్నవి. పరాప్రకృతి జీవరూపమున విశ్వమున అంతయు కనిపించుచున్నది. కల్పాంతమున సర్వప్రాణులు నా ప్రకృతి యందు చేరును. వాటిని కల్పారంభమున నా ప్రకృతిని అనుసరించి పునః సృష్టింతును. ఇవి ప్రకృతి వలన అస్వతంత్రముగా ఉండునని, నేను చరాచర ప్రకృతిని సృష్టించుచున్నానని, ప్రకృతి పురుషులిద్దరూ పుట్టుకలేని వారని చెప్పబడినది. ఇంకనూ సమస్త జగత్తునకు కారణమైన నా ప్రకృతియే మహత్ బ్రహ్మ. దీనిని భూత సూక్ష్మము జడ వస్తువని కూడా అందురు. దానియందు చేతనమను గర్భమును కలిగించుచున్నాను. అట్టి నా సంకల్ప రూపమున చేతనాచేతనముల సంయోగము చేత అచేతన మిశ్రితములైన దేవాది స్థావరాంత సమస్త ప్రాణి సృష్టిని చేయుచున్నాను అని కూడా చెప్పబడినది. వేదములలోనూ నా ప్రకృతి వలన నామ రూపములు అన్నము కలుగుచున్నవి అని భూతముల సూక్ష్మ భావనయే బ్రహ్మమని చెప్పబడినది. ఈ విధముగా సర్వావస్థలయందును భోక్తృరూపమున భోగ్యరూపమున ఉన్న చేతనాచేతనములు పరమ పురుషునికి శరీరము కావున వాటిని అతడు నియమించుట చేత చేతనాచేతనములు పరమ పురుషునికి అపృథగ్రూపములని, వాటికి పరమపురుషుడు ఆత్మయని వేదములు కూడా ధృవపరుచుచున్నవి. బృహణ్ బృహ బృహదారణ్యకమున పృథివి కంటే భిన్నుడై పృథివియందే ఉన్న ఆ పురుషుని పృథివి గుర్తింపజాలదు. అతనికి పృథివి శరీరము కావున దాని యందుండు పృథివిని నియమించుచున్నాడను మంత్రము మొదలుకొని ఆత్మయందున్న ఆ పురుషుని ఆత్మ గుర్తింపలేదు.
అతడు ఆత్మకు శరీరము కావున ఆత్మయందుండి ఆత్మనతడు నియమించుచున్నాడని చెప్పబడినది. అట్లే సుబాలోపనిషత్తు కూడా పృథివీ రూపమైన శరీరమున ఉండి సంచరించుచున్న అతనిని పృథివీయే గుర్తింపజాలదు అను మంత్రము మొదలుకొని అక్షర శరీరుడై ఆ అక్షరములలో సంచరించువానిని అనగా పరమాత్మను అక్షరము జీవాత్మను గుర్తింపదు. మృత మృత్యు శరీరుడై అమృత్యు రూపమున సంచరించువానిని అనగా పరమాత్మను మృత్యువు గుర్తింపదు. అతడు సర్వప్రాణులకు అంతరాత్మ, పాపరహితుడు. అతడే దివ్యుడైన నారాయణుడని పేర్కొనుచున్నది. సుబాలోపనిషత్తులో అవ్యక్తము అక్షరమున, అక్షరము తమస్సున విలీనమగును. ఆ తమస్సు పరమపురుషుడైన పరమాత్మయందు ఐక్యమగుచున్నది అని కనిపించును. తైత్తరీయారణ్య ఆరణ్యకములో కూడా సమస్త జీవుల యొక్క అంతరంగమున ప్రవేశించిన సర్వాత్మ వారినందరినీ శాసించుచున్నాడని చెప్పబడినది. ఈ విధముగా పరమపురుషునికి సర్వావస్థల యందుండు చిత్తు అచిత్తే శరీరమనియు, అతడు చిదచిద్రూపుడనియు, కార్యావస్థయందును కారణావస్థయందును ఉన్న జగత్తు రూపమున ఉండునని వేదములే తెలుపుచున్నవి. చాందోగ్యమున సౌమ్య పూర్వము సద్రూపుడు అద్వితీయుడైన పరమాత్మ ఒక్కడే ఉండెను. అతడు అనేక రూపములతో జన్మింతునని సంకల్పించి తేజస్సును సృష్టించెను. సౌమ్య, ఈ సమస్త ప్రజలకు సత్యే కారణము. ఈ సమస్త జగత్తు అతని స్వరూపమే. ఇది సత్యము, అది ఆత్మ. శ్వేతకేతు, నీవు కూడా ఈ ఆత్మస్వరూపుడవే అని చెప్పబడినది. అట్లే తైత్తరీయ ఉపనిషత్తున నేను జన్మించి అనేక రూపములలో ఉండునని అతడు సంకల్పించెను. తరువాత అతడు తపస్సు చేసి దీనినంతయు సృష్టించెను అను మంత్రము మొదలుకొని సత్యము, అనృతము అను రూప ఇతర శృతులలో కూడా చేతనాచేతనముల యొక్క పరమ పురుషుని యొక్క స్వరూపము వివరింపబడినది. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి, రామానుజదాసి.